ముద్దమందారం అనే టీవీ సీరియల్తో మంచి క్రేజ్ సంపాదించుకున్న బుల్లితెర నటుడు పవన్ సాయి అందరికీ బాగా సుపరిచితం. ఆ సీరియల్ తర్వాత ఎన్నో సీరియల్స్లో నటించారు పవన్. రీసెంట్గానే స్టార్ మాలో ప్రసారమైన మళ్ళీ అనే సీరియల్లో నటించి సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్న సంగతి తెలిసిన విషయమే. అయితే పవన్ గురించి సోషల్ మీడియాలో చాలా రోజుల నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. పవన్ తన భార్యతో విడిపోయారు అంటూ వైరల్ అవుతున్న ఈ న్యూస్ పైన ఈ రోజు క్లారిటీ ఇచ్చేశారు పవన్. హాయ్, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నా పర్సనల్ లైఫ్ గురించి, నా మ్యారేజ్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు ఈ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. కానీ నేను మధు చాలా సంవత్సరాల క్రితమే విడిపోయాము. దానికి మా ఫ్యామిలీస్ కూడా అంగీకరించారు. మేమిద్దరము మా లైఫ్స్ని ఇప్పుడు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నాము. మేమిద్దరము ఒకరికొకరు ఎప్పుడన్నా సపోర్ట్ కావాలి అంటే సపోర్ట్ చేసుకుంటాము. నా ఫ్రెండ్స్ అండ్ వెల్ విషర్స్కి ఇది బాగా తెలుసు. అలానే నా ఫ్యాన్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అని తెలియజేశారు. మీకు ఏదన్నా నా గురించి కావాలి అంటే డైరెక్ట్గా నన్ను వచ్చి అడగండి, నేను నా లైఫ్ గురించి మీకు ఇంకా ఎక్కువ చెప్తాను అని చాలా ఘాటుగా రెస్పాండ్ అయ్యారు పవన్.